అనేసి ఇప్పుడు ఆర్డర్స్ వచ్చాయి మేడం. మేమైతే హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం. మీ నైట్ కల్లా కంప్లీట్ చేయమన్నారు మేడం. చేస్తాం మేడం, మ్యాక్స్ అవుతుంది.
సెంటర్ లేదు మేడం. వాళ్ళు వర్క్ చేసిన ఏరియాలో సెంటర్ లేదు మేడం. అది టూ కిలోమీటర్స్ దూరం.
అంటే ఎక్కువ టైం తీసుకోకుండా చూసి ఎక్కడ కట్టాలంటే కట్టాలి, లేకపోతే మీరు క్యాన్సిల్ చేయించాలి. రెండట్లో ఒకటి.
కూడా స్లమ్ ఏరియాల్లో ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయి. తర్వాత ఉన్నటువంటి రెండు
అండ్ అదే విధంగా ఇప్పుడు పీ ఫోర్ అందరికీ కూడా ఆ, నిన్ననే కూడా వీక్ ఉన్నారు. ఆ దాని గురించి కూడా డిస్కస్ చేయడం జరుగుతున్నది. ఇది తప్ప ఇంకా D M H O to start.
Honourable collector madam, deputy collector గారు, అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ అండ్ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క హెచ్ఓడిస్కి మెడికల్ అండ్ హెల్త్ తరఫున ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తా. వీటికి ఎస్ఎన్సియు మనకి మాకు బ్లడ్ స్టోరేజ్ సెంటర్ ఒకటి, అదేవిధంగా పదమూడు ప్రకారము సీజనల్ వ్యాధులు మనకి వచ్చేసరికి ప్రత్యేకంగా మలేరియా, డెంగ్యూ కాబట్టి వీటిలో ముందు నుండే మన వాళ్ళు రెగ్యులర్ బేసిస్ లో ప్రతి గృహానికి ప్రతి సెక్రటరీ చేసి స్క్రీనింగ్ లో డయాగ్నోసిస్ తీసుకున్న కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత ఆ ఏరియాలో స్ప్రేస్ కానీ ఇండోర్ స్పేస్ స్ప్రే కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అదే భగత్ సింగ్ కాలనీ ఒకటి, అదేవిధంగా మనకి dengue cases, diagnosed dengue cases అంటే చికెన్ గున్యా తీసుకున్నట్లయితే మనకి ఒక కేసు మాత్రమే వచ్చింది. అది
Welfare have to respond. Spraying చేసేసారా?
మేడం మనకి మండలం వైజ్ తీసుకొని ఒక్కొక్క మండలం ఎన్ని ఉన్నాయో మొత్తం టోటల్గా నూట పదిహేనులో.
Involve the Panchayat Raj department, revenue department and other departments కూడా దీంట్లో కలిసికట్టుగా పని చేయాల్సిన అవసరం ఉంది. సో ఎక్కడ కూడా ఎటువంటి కేసెస్ దీని వలన ప్రాణ నష్టం రాకూడదు. కేసెస్ ని రాకుండా చూసుకోవాలి. ఒకవేళ వస్తే దాన్ని ఇమీడియట్ గా ఎఫెక్టివ్ గా కంట్రోల్ చేయాలి. We should be focusing more on the preventive aspects. So దానికి what are the steps to be taken, అందరికీ కూడా ఇది ఐడియా అనేది ఉంటుంది. But అది ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయాలి. సో అది ఫస్ట్ ఆస్పెక్ట్. అదేవిధంగా education department. So education డిపార్ట్మెంట్లో ఇప్పుడు ప్రయారిటీలో ఉన్నది అన్ని స్కూల్స్లో కూడా admissions. So admissions hundred percentage both in schools and hostels. So హాస్టల్స్లో అడ్మిషన్స్, అదేవిధంగా హాస్టల్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్, సో దాన్ని ఫోకస్ చేయడం అది రెండో ఆస్పెక్ట్. థర్డ్ మనకు ఐసిడిఎస్. సో ఐసిడిఎస్ డిపార్ట్మెంట్లో ఉన్న రెగ్యులర్ ఆస్పెక్ట్స్తో పాటు ముఖ్యంగా ఇప్పుడు ఆధార్ రిజిస్ట్రేషన్ చేస్తున్నాము. సో దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తాము. Then మనకున్న నరేగా వర్క్స్. సో నరేగా వర్క్స్లో ఇప్పుడు మనం agricultural and allied activities improve చేయడానికి యాక్షన్ ప్లాన్ పెట్టుకుని చేస్తున్నాము. సో అది ఒక ఆస్పెక్ట్. సో దాంట్లోనే హార్టికల్చర్ ప్లాంటేషన్, సో అది మనకి ఇంకా ఇంప్రూవ్ అవ్వాల్సిన అవసరం ఉంది ఆ ఆస్పెక్ట్. Then మనకు P M Janman P M Janman last వీక్లో రివ్యూ చేయడం జరిగింది. అది కూడా దాంట్లో కూడా మనకు హౌసింగ్ కొద్దిగా తక్కువ ఉన్నాము. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ వాటర్ సప్లై అది కూడా అక్కడ తక్కువ ఉంది. సో దాని మీద అదేవిధంగా other than that other forest related issues ఉన్నాయి. సో దాని మీద ఫోకస్ చేస్తాము. Then మనకున్న routine M E Os, you will be having meeting with all the H Ms, teachers అప్పుడప్పుడు వారు మీరు ఓరియంటేషన్ ఇచ్చి ఉంటారు. ఇది కంటిన్యూస్ ప్రాసెస్ అన్నమాట. సో ఇది ఒకసారి చెప్పి వదిలేయడం కాదు, అంటే we are serious about this issue. All the concerned stakeholders are sensitized about this issue అనేది ఉండాలి. ముఖ్యంగా గర్ల్స్ చిల్డ్రన్స్ కు ఒక మంచి వాతావరణం మన గవర్నమెంట్ స్కూల్స్ లో, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్ లో ఉండాలి. ఆ మేరకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఈ ఎడ్యుకేషన్ ఇయర్ లో you have your first priority would be the safety of our girls childrens. And then మనకి ఇప్పుడు మనము డీటెయిల్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దాంట్లో కూడా M P D Os inter departmental cooperation and coordination, A government scheme అయినా that is the most important aspect. ఎందుకంటే ఎక్కువ ఇష్యూస్ అక్కడే వస్తుంది. మీరు ఒక్కసారి అందరూ మీ డిపార్ట్మెంట్ సంబంధించిన డిపార్ట్మెంట్ ఒకే చోట్ల కూర్చోబెట్టి డీటెయిల్ గా డిస్కస్ చేసి ప్రాపర్ గా ప్లాన్ చేసుకుంటే మీకు మిగతా పని అన్ని కూడా ఈజీగా అవుతుంది. సో అది ఎక్కడ ల్యాక్ అవుతుంటే entire thing will collapse. So ఈ ప్రతిసారి నేను అందరికీ పదే పదే చెప్తున్నది ఇది ఒకటి మాత్రమే. సో ఇలాంటి మెయిన్ గా మనకు హెల్త్ లో ఎస్పెషల్లీ సీజనల్ డిసీజ్ గురించి లాస్ట్ కలెక్టర్ కాన్ఫరెన్స్ లో గౌరవ ముఖ్యమంత్రి గారు అందరు కలెక్టర్స్ కు కూడా ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ఎక్కడైనా డైరియా కానీ ఇలాంటి డిసీజ్ వలన చనిపోతే, ఎస్పెషల్లీ ఇలాంటి కమ్యూనికబుల్ డిసీజ్ మనకు ఉన్న డెంగ్యూ, చికెన్ గునియా, మలేరియా, దీని వలన ఎవరైనా చనిపోతే that is the failure of the district administration and failure of the collector అన్నారు. అంత సీరియస్ గా చెప్పిన ఇన్స్ట్రక్షన్. సో అందరూ కూడా అర్థం చేసుకోండి. దీంట్లో మాత్రం నిర్లక్ష్యం వహిస్తే concerned person would be held responsible. That would be taken very seriously. So better you focus on preventive measures, sanitation, ఫీల్డ్కి వెళ్ళి మానిటర్ చేయండి. కొన్ని గ్రామాల్లో లోకల్ ఇష్యూస్ ఉన్నాయి, దాన్ని కూడా ఎంపీఓ అదేవిధంగా ఈఓపిఆర్డి.